ఒక అందమైన గ్రామంలో రాజు అనే చిన్న అబ్బాయి ఉండేవాడు. రాజుకి చదువంటే అస్సలు ఇష్టముండేది కాదు. ఎప్పుడూ బొంగరాలు, గోళీలతో ఆడుకుంటూ గడిపేవాడు. పుస్తకం పట్టుకుంటే చాలు అతనికి నిద్ర వచ్చేసేది. చదువుకుని ఏం చేస్తాం, ఆడుకుంటేనే కదా సరదాగా ఉంటుంది అని రాజు ఎప్పుడూ తన మిత్రులతో అంటూ ఉండేవాడు. స్కూలు గంట వినపడగానే పరుగెత్తుకుంటూ తోటలోకి వెళ్ళిపోయి చెట్లు, పుట్టలు తిరుగుతూ ఆనందించేవాడు. ఒకరోజు రాజు దారిలో వెళుతుండగా సోము అనే ఒక వృద్ధుడు కనిపించాడు. ఆయన చేతిలో ఒక పెద్ద మూట ఉంది. ఆ మూట చాలా బరువుగా ఉండటంతో ఆయన నడవలేక ఇబ్బంది పడుతూ ఒకచోట ఆగిపోయారు. రాజుకి ఆ వృద్ధుడిని చూసి జాలివేసింది. వెంటనే పరుగెత్తుకెళ్ళి, తాతయ్య, నేను సహాయం చేస్తాను అన్నాడు. ఆ బరువును తను పంచుకుని సోముతాత ఇంటివరకు ఆ మూటను మోసుకెళ్లాడు. సోముతాత చాలా సంతోషించాడు. నువ్వు చాలా మంచివాడివి రాజు. నీ సహాయానికి బదులుగా నీకు ఒక బహుమతి ఇస్తాను అంటూ తన ఇంట్లోకి వెళ్లి ఒక పాత పుస్తకాన్ని తీసుకువచ్చాడు. దానిమీద బంగారు అక్షరాలు మెరుస్తున్నాయి. పుస్తకాన్ని చూడగానే రాజు ముఖం వాడిపోయింది. తాతయ్య, నాకు చదవడం రాదు, ఆడుకునే బొమ్మలేమైనా ఉంటే ఇవ్వండి అన్నాడు. సోముతాత నవ్వి, ఇది మామూలు పుస్తకం కాదు రాజు, ఇందులో మాయా ప్రపంచం ఉంది అని చెప్పాడు. రాజు ఆ పుస్తకాన్ని ఇంటికి తీసుకెళ్లి తెరిచి చూశాడు. అందులో అద్భుతమైన రంగురంగుల చిత్రాలు ఉన్నాయి. కాని అక్కడ రాసి ఉన్న అక్షరాలు ఏంటో అతనికి అర్థం కాలేదు. ఆ రహస్యమేంటో తెలుసుకోవాలని రాజుకి చాలా కుతూహలం కలిగింది. ఆ పుస్తకంలోని మాయను తెలుసుకోవడానికి రాజు మరుసటి రోజునుండే శ్రద్ధగా స్కూలుకి వెళ్లడం మొదలుపెట్టాడు. తన టీచర్ని అడిగి ఒక్కొక్క అక్షరం నేర్చుకున్నాడు. ఇప్పుడు అతనికి చదువు మీద ఆసక్తి పెరిగింది. కొన్ని రోజుల్లోనే రాజు ఆ పుస్తకాన్ని చదవడం నేర్చుకున్నాడు. ఆ పుస్తకం ద్వారా అతను నక్షత్రాల గురించి, అడవుల గురించి, లోకంలోని వింతల గురించి ఎన్నో విషయాలు తెలుసుకున్నాడు. పుస్తకాలు చదవడం వల్ల జ్ఞానం పెరుగుతుందని అతనికి అర్థమైంది. రాజు ఇప్పుడు తన మిత్రులందరికీ కథలు చెబుతూ చదువు యొక్క గొప్పతనాన్ని వివరిస్తున్నాడు. సోముతాత ఇచ్చిన ఆ పుస్తకం రాజు జీవితాన్నే మార్చేసింది. రాజు ఇప్పుడు ఆ ఊరిలోనే అత్యంత తెలివైన అబ్బాయిగా మారాడు. నీతి: చదువు మన జీవితాన్ని మార్చుతుంది.